ఏంటి కొండ కొండనే చీల్చుకొని ఈ స్వామికి దారి ఇచ్చిందా? అసలు ఈ కొండ ఎక్కడుంది, ఈ స్వామివారు ఎక్కడున్నారు, అన్ని వివరాలు మీకు తెలియాలంటే మీరు ఫస్ట్ ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ ముస్లిం అమ్మాయిని విత్ ఖాదర్. ఇప్పుడు మనమున్న దర్గా వచ్చేసి హజరత్ పీర్ గైబుషావలి రహమతుల్లా అలైహి. ఇది మనకి జమ్మలమడుగు నుంచి మైలవరం గ్రామం తర్వాత సమీపంలో ఒక కొండ మీద ఈ దర్గా మనం చూడవచ్చు. సో ఇక్కడ భక్తులు టెంకాయలు కొడతారు. వచ్చి ఇక్కడ టెంకాయలు కొట్టి ఫాతెహాకి ఇప్పిస్తారు కదా. సో ఇక్కడ టెంకాయలు కొట్టే ప్రదేశం అన్నమాట. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు దర్గాలకైతే వెళ్ళిపోతున్నాం రండి. సో మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సో ఇక్కడ చరిత్ర ఏంటి అనేది నేను మీకు చెప్తాను, ఖచ్చితంగా మీరైతే చూసేయండి. సో ఇక్కడ 500 ఏళ్ల చరిత్ర ఉంది ఈ దర్గాకి. 500 ఏళ్ల పైమాటే అండి ఇక్కడ చరిత్ర. సో ఇక్కడ ఏ స్వామివారు అసలు స్వామివారు ఇక్కడికి ఎలా వచ్చారు ఏంటి అనేది ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలీదు. కానీ ఒక కొండ అయితే ఈ కొండ ఇప్పుడు ఈ స్వామివారు ఉన్న కొండ కదా, పీర్ గైబుషావలి పహాడ్ అని కూడా పిలుస్తారు. కొండ కొండని ఈయన పేరుతో పిలుస్తున్నారు. సో స్వామివారు వచ్చినట్లు ఏ మానవుడు నర మానవుడు కూడా చూడలేదంట. సో ఎలా గుర్తించారమ్మా తల్లి అంటున్నారు కదా. సో ఏం లేదు, ఆయన పెట్టుకున్న టోపీ అండ్ రుమాల్తో ఈయనని గుర్తించారట. ఎవరో అటుగా వెళ్తున్న వాళ్ళు ఆ టోపీని లాగుతుంటే వస్తూనే ఉందంట, ఎంత జంపు లాగుతున్నా వస్తూనే ఉందంట. సో అంతకింతకు ఈ వార్త అంత ఇంత అందరికీ చేరిపోయింది. చేరిపోయిన తర్వాత సో అక్కడి నుంచి ఒక శబ్దం వచ్చింది, నా పేరు గైబుషావలి, సో నేను ఇక్కడ ఉంటాను, పూజలు చేయండి అని చెప్పేసి ఇలా ఇలా ఒక కథనం అయితే ఇక్కడ నడుస్తుందన్నమాట. సో ఇలా స్వామివారిని గుర్తించారట. ఈ కొండనే చీల్చి ఇక్కడ ఉన్నారనమాట. సో చూసేయండి, మజార్ ముబారక్ అనమాట. సో నేనైతే ఇక్కడ జికిర్ చేసేకొచ్చి చేశాను. సో మీరే వినండి ఆయన మాటలలో.
आपको 480 साल के बुजुर्ग, 480 साल के बुजुर्ग। इनका खिलाफत का नाम क्या है, इनका माँ बाप का नाम किसी को पता नहीं। इनका नाम पीर गैब शाह अली, हजरत सैयद पीर गैब शाह अली, नवाब के खानदान के, मशाइख भी नवाब खान, दो रकम इलाज दिया अल्लाह। जब खादराबाद में कलर आए हो बाहर बड़ी ना, खादराबाद के अंदर खादराबाद भागे करते हो पानी पहुँचे। जब उस वक्त में कलर आको रोज 40 हज़ार मारते हो उसमें, जब इन्हों बाहर पड़ी, इन्हों बाहर पड़ को घोड़े को आपको घोड़े को वो चीगा पोदाम स्वामी राम पोदाम स्वामी राम पोदाम। जब आज्ञा आवाज सुना को जब आए तक है मजहर पर तक सर का अमामा पुरानी मस्जिद थी वो रख के वहाँ शामिल करी हजरत सैयद पीर गैब शाह इनके काम गैब से होते हैं। जो भी अल्हम्दुलिल्लाह अल्लाह का फजल ख्वाजा गरीब नवाज गंजाब कैसे मानत मांगते हैं कि पीर गैब मानत दुआ वैसे बहुत बड़े अल्लाह के वली हैं।
సో విన్నారు కదండి చరిత్ర ఎంత బాగుందో స్వామివారిది. సో దర్గాలో పక్క సైడు మీరు ఒక్కసారి ఇలా చూసారంటే ఈ చెట్టుకు కూడా 500 ఏళ్ల చరిత్ర ఉంది అంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా చెప్తున్నా, స్వామివారు వచ్చినప్పుడు నుంచి ఈ చెట్టు ఇక్కడ ఉందన్నమాట. సో ఎవరికైనా సంతానం లేని వారు వచ్చి ఇక్కడ ఉయ్యాల కట్టిన వారికి చాలా మందికి సంతానం అయితే కలిగిందట. అది ఇక్కడ చెప్తున్నారనమాట. సో చూస్తున్నారు కదా, ఈ చెట్టుకే ఉయ్యాలలు కడతారనమాట. సో పుట్టెంటుకలు తీపించుకున్న వాళ్ళకి సో పుట్టెంటుకలు కూడా ఇక్కడ కడతారంట. అది ఇక్కడ అందరూ చెప్తున్నారు భక్తులు వచ్చేసి. సో నేను అడిగాను అనమాట, భక్తుల్ని తెలుసుకునే చెప్తున్నాను. సో చూడండి చెట్టు అయితే ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. మీరు ఒకటి గమనించినట్లయితే సో చూడండి, ఇక్కడికి దగ్గరికి వచ్చేస్తాను. ఎక్కడా కూడా అసలు ఇక్కడ ఆకులే లేవు, కానీ ఇంత కిందకి ఇగుర్లు వచ్చేసాయి. ఎంత బాగుందో అసలు. సో చాలా చాలా బాగుందన్నమాట. మీరు కూడా చూడండి, నాకైతే చాలా క్యూట్గా అనిపిస్తుంది ఇక్కడ. దీనికి ఇగుర్లు వచ్చాయి కిందన. సో చూస్తున్నారు కదా మీరు కూడా, చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు. అసలు ఎండిపోయిందనమాట. అసలు ఎక్కడ కానీ తేమే లేదు అక్కడ స్టెమ్కి, అంతా ఎండిపోయి పిచ్చలు పిచ్చలు అయిపోయింది. అయినా కూడా అక్కడ చిన్న చిన్న ఇగుర్లు వచ్చేసాయి. అక్కడ మౌలాలి స్వామి అని ఈ చెట్టుకి పూజలు చేస్తారనమాట ఇక్కడ భక్తులు వచ్చేసి. సో మీరు కూడా చూడండి. ఇక్కడ ఆడవారి కోసం నమాజ్ చదువుకోవడానికి ప్రత్యేకంగా ఈ గదిని అయితే నిర్మించారు ఫ్రెండ్స్. చూసేద్దాం రండి నమాజ్ ఎలా చదువుకుంటారు, ఎలా ఉంటుంది రూమ్ అంటే. సో చూసేయండి, ఇది ఆడవారి కోసం అన్నమాట. సో చూస్తున్నారు కదా, సో ఆడవారి కోసం ఇది నమాజ్ చదివే ప్రదేశం అన్నమాట. సో పవిత్ర ఖురాన్ గ్రంథాలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. చిన్న చిన్న పారాలు, చిన్న పెద్ద ఒక ఖురాను, సో ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. సో ఇంకొక సైడ్ వచ్చేసి ఇది కొత్తగా నిర్మించారు. సో మహాస్వామి కట్ట అని చెప్పేసి ఇది కొత్తగా నిర్మించారు. ఫస్ట్లో చూసినదైతే పాతదన్నమాట. సో ఇది కొత్తగా నిర్మించారట. సో మీరు కూడా చూసేయండి నాతో పాటు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ ముస్లిం అమ్మాయిని విత్ ఖాదర్. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ కింద గుర్రప్ప స్వామి అని ఉంటారు. సో వాళ్ళిద్దరు ఈ గైబుసాద్ స్వామి వాళ్ళిద్దరు అన్నదమ్ములు అనమాట. సో ఇక్కడ ఇంకో కథనం కూడా ఉందన్నమాట. వాళ్ళిద్దరు అన్నదమ్ములు అయితే ఈ గొర్రెలు మేపుకునేవారు అనమాట. మేపుకునేంటూ సో దాహం వేసి గుర్రప్ప స్వామికి ఏం చేశారంటే అక్కడ మైలవరం డ్యామ్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చుకోలేక తొందరలో మేకని కొరికి ఆ రక్తం తాగారనమాట. అప్పుడు ఈ గైబుసా స్వామి శాపం పెట్టారనమాట, నువ్వు ఎప్పుడు కిందనే అలానే పుట్ట రూపంలో ఉండాలి అని చెప్పేసి. సో అది అక్కడ పుట్ట రూపంలో ఉందని ఇక్కడ ఇంకొక కథనం కూడా వినిపిస్తుందన్నమాట.
సో చూస్తున్నారు కదా! సో ఇక్కడైతే చాలా మహిమలు ఉన్నాయంట ఫ్రెండ్స్. చాలా అంటే ఇక్కడ ఈయన ఏం చేసినా గానీ గైబ్ అంటే ఒక లీలలాగా చేస్తారనమాట. ఏదైనా పనులనేవి మీ కోరికలు కానీ, పనులు కానీ గైబ్ అని గైబ్‌లాగా జరిగిపోతాయంట. ఎవరైనా కానీ 5 వారాలు 5 నిద్రలు చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి అని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. నేను చెప్పట్లేదనమాట. జస్ట్ అడిగాననమాట. మేము వారానికి ఒకసారి ఇట్లా 5 రోజులు 5 రోజులు వస్తామమ్మా. సో మాకైతే ఇక్కడ కోరికలు నెరవేరాయి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఇది కూడా మసీదు కొత్తగా నిర్మించారు. సో చాలా బాగుంది కదా! మీరు ఇంకొక అద్భుతాన్ని చూడొచ్చు. సో అక్కడ చూస్తున్నారా, గండికోట కనిపిస్తుంది. చూడండి, ఈ దర్గా నుంచి డైరెక్ట్ గండికోట వ్యూ పాయింట్ అయితే మనకు కనిపిస్తుందన్నమాట. సో నేనైతే నా ఫోన్ని జూమ్ చేస్తున్నాను, చూస్తున్నారా? సో అదే Gandikota, the Grand Canyon of India అంటారు కదా ఫ్రెండ్స్, అదే గండికోట అనమాట. సో మన ఛానల్లో గండికోట బ్లాగ్ కూడా తీసాము. పార్ట్ 1, పార్ట్ 2 లాంగ్ వీడియో అయిపోయిందని చెప్పేసి సో 2 పార్ట్స్గా డివైడ్ చేసి మనమైతే 2 పార్ట్స్ అయితే పెట్టామన్నమాట. సో ఇంకా ఎవరైనా మీరు గండికోటని చూడకుంటే, గండికోట బ్లాగ్ చూడకుంటే వెళ్ళి చూసేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ చిన్ని ప్రపంచంలో ఎక్స్ప్లోర్ చేసేది అనేది చాలా పెద్ద పెద్ద కథ ఏం కాదు, చిన్న కథే. సో మీరు ఇంకా ఏ దర్గా లేదా ఏ టూరిస్ట్ ప్లేస్ చూడాలనుకుంటున్నారు లేదా ఏ హిస్టారికల్ టెంపుల్ చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేను అక్కడికి వెళ్ళి మీకోసం అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను ఫ్రెండ్స్. ఉంటాను మరి.